Welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ హ్యాపీ సండే అందరికీ కూడా. ఈరోజు అయితే మిన్ను నేను ఈరోజు Sunday స్పెషల్ ఏం చేస్తున్నామో చూపిస్తాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఓకేనా? ఓకే చెప్పు. డన్. హాయ్ చెప్పు. Hi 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 friends. Video అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా ఉప్మా అయితే చేసాము. ఇదిగోండి చికెన్ బిర్యానీ.
సరే
చికెన్ బిర్యానీ
అవుతుంది.
అవుతుంది, చూస్తూ ఉండండి. తర్వాత వాయిస్ ఓవర్ మళ్ళీ ఇస్తానులే. ఇదిగో ఏ మిన్ను మాట్లాడు. Hi friends, hi friends, hi చెప్పు.
ఏంటంట?
ఆగా కాలుతుంది.
కాదని చెప్పమా?
పటో.
సరిహద్దులను ఊరేకుంటే పని పాపాని విరపూట.
Chicken fry, roast biryani,
roast తయారవుతుంది ఇప్పుడు.
roast తయారవుతుంది చికెన్ బిర్యానీ. ఆర్ట్ బై నాగేంద్ర బావా.
సర్లే సర్లే.
ఈరోజు అయితే Sunday కాబట్టి చికెన్ బిర్యానీ అయితే వేస్తున్నాం కదా. ఎందుకు వేస్తున్నామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అనేది తినం కాబట్టి ఈరోజు అయితే తిందామని వేస్తున్నాము. టుమారో నుండి మనం దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఈ ఫిఫ్టీన్ డేస్ అయితే తినకూడదు అని అనుకున్నాము. నైన్ డేస్ వెళ్ళండి, నైన్ డేస్ నుండి అయితే తిన ఈ నైన్ డేస్ తినకూడదు అనుకుంటున్నాము. అందువల్ల అయితే వాళ్ళ చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇక లాస్ట్ డే అంత బిర్యానీ మీరే తింటారా అంటే మేము తినమండి, మా పక్కన ఉన్న వాళ్ళకి కూడా పెట్టడానికి అయితే చేస్తున్నాము. డౌట్ రావచ్చు కదా, అందుకే అందుకే అని చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇక్కడైతే ఇక చి మా హస్బెండ్ అయితే చికెన్ వేస్తున్నారు, నేనైతే అది చల్లుతున్నాను బిర్యానీ, ఫ్రై ఆనియన్స్ అలాగే కొత్తిమీర ఇవి. మీకు లాంగ్ వీడియో కావాలి అనుకుంటే దీని ప్రాసెస్ అంతా కూడా ఒక వీడియో చేసి పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. మన వీడియోస్లోనే కింద ఉంటుంది.
మూతివే
ఈ వీడియో కింద కూడా షార్ట్ వీడియో కింద అయితే ట్యాగ్ చేస్తాను, ఓకేనా, చూడండి. ఇక్కడైతే మా పక్కన ఉన్న వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి అయితే ఇక్కడ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. మనం మేము ఒక్కలమే తినలేము కాబట్టి ఇక పక్కన వాళ్ళకి కూడా పెట్టాము. చికెన్ బిర్యానీ అయితే సూపర్ ఉంది. నేను లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నాను అనుకోకండి, రైట్ హ్యాండ్తోనే తింటున్నాను. వీడియో నా ఫ్రంట్ పెట్టుకోవడం వల్ల అలా కనపడుతుంది, ఓకేనా.
టేస్టీ సూపర్.
బిర్యానీ అయితే సూపర్ ఉంది, మా హస్బెండ్ చేశారు చికెన్ దమ్ బిర్యానీ. సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం కూడా లాగిచ్చేసాను. రేపు ఇక తినం కాబట్టి వాళ్ళే తినేసాను.
ఈరోజు Sunday కాబట్టి మేమైతే బయటకు వెళ్తున్నాం. నేనైతే ఇదిగోండి ఈ డ్రెస్ తీసుకున్నాను, ఇదే మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే షార్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్గా చెప్తాను. ఇక అయితే మేము ఇవాళ Sunday కాబట్టి మాకు Sunday Sunday బయటకు వెళ్ళొచ్చు, పర్మిషన్ ఉంటుంది కాబట్టి పర్ బయటకు వెళ్తే వెళ్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మిన్ను అయితే పడుకున్నాడు, ఇక వాళ్ళ డాడీ వచ్చాకైతే లగ్గొడతాను మిన్నుని. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి వన్ అవుతుంది, వన్ అవుతుంది. ఇక అయితే వెళ్తాము. భోజనం అయితే చేసాము, బిర్యానీ చేశాను కాబట్టి బిర్యానీ అయితే తినేసాను కదా. ఇక అయితే వెళ్తున్నాము, చూస్తూ ఉండండి, ఓకేనా? Okay friends. Hello hero, చూస్తూ రావాలండి, రావాలి.
హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే మేము మాల్కి అయితే వెళ్తున్నాం, చూస్తూ ఉండండి. అదో డాడీ అయితే వేస్తున్నారు. హిందవి బాహర్ నై. అదిగో ఎక్కడికి వెళ్తున్నాం మనం?
విశాఖనంటే
మేము బయటికి వెళ్ళాలంటే ఇక్కడ ఎంటర్ చేసి వెళ్ళాలి. లోపల వాళ్ళు బయటికి రావాలన్నా ఎంటర్ చేయాలి, బయట వాళ్ళు లోపలికి రావాలన్నా సరే ఎంటర్ చేయాల్సిందే. ఎంటర్ చేయిందే మాత్రం బయటకైతే పంపించరు. అందుకని మా హస్బెండ్ ఎంటర్ చేయడానికైతే వెళ్ళారు. ఎంటర్ చేసి అయితే వచ్చేసారు. ఇక ఇదిగోండి ఇక్కడైతే దుర్గామాతను నిలబెడతారనుకుంటా. ఇదిగోండి మండపం చూడండి ఎంత బాగా కట్టారో కదా, చాలా అంటే చాలా బాగా కట్టారు.
చూడు డెకరేషన్ ఎలా చూపి.
మేమైతే ఇక బయలుదేరుతున్నాం, మాల్కి అయితే వెళ్తున్నాం. వర్షం అయితే స్టార్ట్ అయింది, చిన్న చిన్న చినుకులు. బాగా అంటే బాగా ఏం పడలేదు, కొంచెంసేపు అయితే వర్షం పడింది.
స్టార్ట్ అయిపోయింది పెద్దదే. అస్సలు తడిసిపోతాం కదే.
వర్షం పడ్డాక మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం ఎదరికెళ్ళాక అక్కడ వర్షం లేదు, ఇటు మాత్రమే వర్షం ఉంది. కానీ చాలా అంటే చాలా వింతగా ఉంది. వర్షం మాత్రం కొంచెం సేపే పడింది. మేమైతే బాగా పడినప్పుడు మాత్రం అంబరిల్లా
పిల్లడు పిల్లడు కడుతున్నాడా?
ఆడ తడతలేదు నేనే.
వేసేసుకున్నాం. గొడుగైతే మా వెనకాలే తీసుకెళ్తాం, ఎందుకంటే మిన్ను ఉంటాడు కాబట్టి మిన్నుకి ఇబ్బంది అవుద్దని. ఇదిగోండి ఇక్కడైతే అసలు వర్షం పడనే పడలేదు చూడండి. మా హస్బెండ్ అదే అంటున్నాడు, వర్షం అయితే పడలేదు చూడు వీడియో తీయి అంటున్నాడు.
ఇటు సైడ్ వర్షమే లేదు,
వీడియో అయితే తీస్తున్నాను.
తెగ పడిపోయింది వర్షం.
ఇక్కడ వర్షం అసలు పడలేదు, అటు అయితే వర్షం పడింది. ఇదిగోండి మళ్ళీ ఇటు కొంచెం సేపు పడలేదా, మళ్ళీ ఇక్కడ వర్షం పడింది.
అదేగా
అలా కొంత దూరం పడింది, కొంత దూరం పడలేదు, అలా అలా అయితే పడింది.
వేరే దానికి మిన్ను చూడరా.
మేమైతే ఇక వెళ్తూ ఉన్నాము. వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఏ చిన్నురు టెంపుల్,
నేను ఇక్కడకొచ్చాక ఫస్ట్ టైం అయితేనే వెళ్తున్నాను మాల్కి అయితే.
వినాయకుడు వినాయకుడు గుడి.
ఫస్ట్ వెళ్ళాం కానీ ఇది అప్పుడు మా మిన్ను పుట్టాక అయితే ఇదే ఫస్ట్ టైము మాల్కి అయితే వెళ్ళడం.
ఇదేమో దుర్గామాత గుడి అనుకో. సింహాలు ఉన్నాయిగా.
ఎందుకంటే మాకు పోస్టింగ్ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడే ఉండాలి, మెమోరీస్ ఉండాలని చెప్పి మేమైతే ప్రతిదీ చోటకు కూడా వెళ్తున్నాము.
మెట్రో, అది మెట్రోనేగా. Start metro Bhopal, Bhopal metro,
ప్రతిదీ కూడా మాకు మెమొరీగా ఉండాలని చెప్పి నేను ప్రతిదీ కూడా వీడియో అనేది చేస్తున్నాను.
Rani Kamalapati station,
posting అనేది ఎక్కడొస్తుందో తెలీదు, అంత దైవ నిర్ణయం కాబట్టి
ఎయిర్పోర్ట్ లాగా ఉంది.
airport లాగా ఉంటది.
మనం ఉన్న రోజులైనా హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా గడపాలి అనేదే మా కోరిక.
అలా ఉన్నాడు ప్రైవేట్
అందుకే ఇక అందువల్ల అయితే మేము ఉన్న కొన్ని రోజుల్ని యూజ్ చేసుకుంటున్నాం.
మెట్రో స్టేషన్ కూడా కట్టేశారు ఫ్రెండ్స్. అదిగోండి,
మమ్మల్ని అయితే Sunday సండేనే వెళ్ళనిస్తారు, మిగతా రోజులైతే వెళ్ళనివ్వరు.
ఈ ఇయర్ స్టార్ట్ అవ్వదు కదా, నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుందంటవా మెట్రో?
చెప్పలే చెప్పలే
ఇక మేము సండేలోనే ఏదన్నా చూడాలి అనుకుంటే సండేలోనే ప్లాన్ చేసుకుంటున్నాం.
మళ్ళీ ఇక్కడ వర్షం వచ్చిందే, ఒక చోటన వస్తుంది, ఒక చోటన రావట్లే వర్షం.
ఇక సండే అయితే ఇక ఈ మాల్ చూడడానికి అయితే వచ్చాము.
ఇదిగోండి రాణి కమలపాటి స్టేషన్, దాని పక్కన ఇదిగో పైన మెట్రో, మళ్ళీ దానికి దారి కూడా ఇక్కడే ఇచ్చేసారు.
ఇదైతే రాణి కమల్పాటి స్టేషన్. ఇది ఇక్కడైతే మెట్రో కట్టారు, ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు, న్యూగానే కడుతున్నారు.
రాణి కమలపాటి.
ఇంకా వర్క్ అనేది జరుగుతూనే ఉంది. ఈ స్టేషన్ దగ్గర అయితే ఇదిగోండి మెట్రో స్టేషన్ కూడా పెట్టారు. ఇక్కడ నుంచి అయితే మనం దాని ఎదురుగా ఉన్న
ఇదిగోండి డిబి మాల్. అదిగో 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 డిబి మాల్ దగ్గరికి వచ్చేసాం.
ఉన్నదే డిఎం సిటీ, డిఎం సిటీ.
మేమైతే డిబి మాల్ చూడడానికి వెళ్తున్నాం, కొనడానికి అయితే కాదు.
ఇక్కడ నుంచి మెట్రో నుంచి అయితే చాలా దగ్గరగా కూడా ఉంది డిఎం సిటీకి.
ఇన్ని మెట్రో స్టేషన్స్ కట్టారంటే మెట్రో వర్క్ అయితే జరుగుతుంది ఇంకా.
వెళ్తున్నాం, చూస్తూ ఉండండి.
కార్లు ఎందుకు
మేమైతే దీనికోసమే వచ్చాం, డిబి మాల్ సిటీ.
దిగేస్తావా? పోలీసు పోలేరా బాబు దేవుడి వల్ల.
ఇక్కడైతే పార్కింగ్ చేస్తాం. అమ్మాయిషా.
మనీ అయితే ఏం పే చేయవసరం లేదు, మనమైతే వచ్చేయచ్చు. అక్కడ చెకింగ్ ఉంటుంది, అది అయిపోయాక లోపలికైతే వచ్చేయచ్చు. మనకు కావాల్సింది నచ్చింది తీసుకోవచ్చు అంతే. ఇక మాల్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకేనా? మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. లోపలికైతే ఎంటర్ అయిపోయాం. చూస్తాక మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ అనేది మనం కొనలేం కాబట్టి, మనమైతే లో బడ్జెట్ హై బడ్జెట్లో మనం కొనలేం కాబట్టి నార్మల్గా చూడడానికి మాత్రమే వెళ్ళాము, ఏమీ కూడా తీసుకోలేదు. ఇదేంటి చూడండి ఇక ఎంత బాగున్నాయో ప్రతిదీ కూడా. అంటే ఏముందండి మాల్లో అంటే ప్రతి షాపు కూడా అందులోనే ఉంటుంది. దాని మీద ఉన్న బిల్ అంతా కూడా మన పైనే వేస్తారు. చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇంతకు మించి అయితే ఏం లేదు. నార్మల్ షాపుల్లో ఎలాగో ఇక్కడ అలాగే లేదు, కానీ అక్కడ నార్మల్ షాపుల్లో కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ హై లెవెల్లో ఉన్న వాళ్ళు కొనగలుగుతారు. మనలాంటి మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కొనలేరు, అంత బడ్జెట్ ఎక్కువ. పిల్లల టాయ్ వచ్చేసి వెయ్యి రూపాయలకి తక్కువ అన్నది లేదు. ప్రతిదీ కూడా వెయ్యి రూపాయల కంటే ఎక్కువే ప్రతి టాయ్ కూడా. చూడండి, అదే మిన్నుకి ఇది మేము డీమార్ట్లో తీసుకున్నాం మూడు వందల తొంభై తొమ్మిది, అది అక్కడైతే వెయ్యి రూపాయలు ఉంది. అదే చెప్పుకుంటున్నాము ఇంత రేటా టాయ్ అని. ఇక బేరాలు లాంటివి ఏమి ఉండవు, అక్కడ పెట్టిన రేట్లే మనం తీసుకెళ్ళాలి కాబట్టి మనం అడగడానికి కూడా వేరేది ఉండదు కాబట్టి అసలు మేమేమి తీసుకోలేదు. అదిగోండి చూడండి, ఆ కారు వచ్చేసి మూడు వేల ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంట. ఆ కారుని మనం కొనగలమా? అంత రేట్లు అందులో. అంటే ఒక పదివేలకు వచ్చే కార్ని వాళ్ళు ఇరవై శాతం అంటే ఇరవై వేలు ముప్పై రెండు వేలకు అమ్ముతున్నారు చూడండి. ఇలా మాల్లో మాత్రం అంత రేట్లు ఉంటాయి, మనం ఏది కూడా కొనలేము కూడా. అదే ప్రతిదీ కూడా చూస్తున్నాం ఎలా ఉంది ఏంటి అని అబ్జర్వ్ చేస్తున్నాం అంతే. దానికి మించి ఏమీ కొనలేదు మేము. ఊరికే వెళ్ళాము నార్మల్గా చూడడానికి అని చెప్పే. ఇక అయితే పైకి అన్ని ఫ్లోర్లు కూడా ఎక్కేసాము ఎలాగోలా. ఇక సినీ ఫుల్స్ అన్ని సినిమా కూడా పై థియేటర్లో ప్రతిదీ. ఎందుకు ఐస్ క్రీము, ఒక ఐస్ క్రీమ్ కప్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. మళ్ళీ కేక్ పీస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. ఇంకేం తింటాం మనం అంతంత రేట్లు. పిల్లలకు మాత్రం గేమ్స్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతిదీ కూడా బోల్డన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా మనీ పే చేసే మనం ఆడాలి. ప్రతిదీ కూడా పెద్దోళ్ళకి సంబంధించిన గేమ్స్, చిన్నపిల్లలకి, ప్రతి ఒక్కరికి. కానీ ఆ మూమెంట్ మాత్రం చాలా హ్యాపీగా గడుస్తుంది, ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకోవచ్చు ప్రతిదీ కూడా. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఒక గేము. ప్రతిదీ కూడా రకరకాల రకరకాల గేమ్స్ ఉన్నాయి.
మిన్ను అయితే ఏడుపు అయితే స్టార్ట్ చేసాడు. మేమైతే టూ థర్టీకి వెళ్ళిన వాళ్ళం ఫోర్కి అయితే బయటకు వచ్చాం. పాపం మిన్నుకు ఆకలేసిద్ది కదా, అందువల్ల అయితే వాడు ఓకే ఏడుస్తున్నాడు అని చెప్పి ఇక టూ అవర్స్ పట్టేసిందని చెప్పి అవి ఏం తీసుకోపోయినా తిరగడానికే పట్టేసింది. అంత అంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది కదా, అలాగే మాకు కూడా సేమ్ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇంకా మిన్ను అయితే ఓ ఏడుస్తున్నాడని చెప్పి ఇక అయితే వెళ్ళిపోదామని చెప్పి బయటకు అయితే వచ్చేసాం. ఇదిగోండి చూడండి, ఓకే ఏడుస్తున్నాడు మిన్ను అయితే. ఏ కోల్డ్ కూడా చేసేసింది మాకు. మిన్నుకైతే ఫస్ట్ చేసింది, తర్వాత మా హస్బెండ్కి నాకు కూడా కోల్డ్ అయితే వచ్చేసింది. ఇక అయితే బయలుదేరిపోతున్నాం. మళ్ళీ మధ్యలో మార్కెట్కి కూడా వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తీసుకుని వెళ్ళాలి. ఇక పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నారు. ఇక మార్కెట్కి అయితే వచ్చేసాము. మార్కెట్లో మాకు కావాల్సినవి అంటే వీక్లీ వీక్లీ వెళ్తాము, అంటే Sunday మాత్రమే వెళ్తాం కాబట్టి Sunday మళ్ళీ Sunday వచ్చే వరకు కావాల్సినవి అన్నీ కూడా బయట అయితే తీసేసుకుంటాము. తీసుకుని అయితే వెళ్ళిపోతాము. ఇక ఇదిగోండి చూడండి, ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా దొరుకుతాయి ఇక్కడే మార్కెట్లో. Sunday మాత్రమే, ఓన్లీ Sunday మాత్రమే పెడతారు భోపాల్లో మార్కెట్ అయితే. చాలా అంటే చాలా పెద్దది, చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్ అయితే. మనకు కావాల్సినవి అన్నీ కూడా ప్రతిదీ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇక మార్కెట్కి అయితే వెళ్తున్నాం తీసుకోవడానికి. ప్రతి ఇక బైక్ మీదే వెళ్తున్నాం. ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టి అంటే మధ్యలో అటు ఇటు మధ్యలో అటు అటు ఇటు కవర్ చేయడానికి అయితే ఒక చోటన అయితే ఒక ప్లేస్లో అయితే పార్కింగ్ అనేది చేస్తాము బండి. అక్కడ నుంచి అటు కొంచెం దూరం నడవాలి, ఇటు కొంచెం దూరం నడవాలి. అలా ఇక బండి అయితే పార్కింగ్ చేసేసి ఇదే ప్లేస్లో ఇక కావాల్సినవి మనకు కావాల్సినవి అయితే తీసుకోవడానికి అయితే వెళ్తాము. చూడండి, ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. టైం అయితే ఇక సిక్స్ థర్టీ అయిపోయింది. ఇక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మేమైతే మధ్యాహ్నం వన్కి బయలుదేరితే ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయ్యింది. ఇక అయితే వచ్చేసాము. ఎంట్రీ ఇదిగో ఇక్కడ ఎంటర్ చేయాలి కాబట్టి ఇక్కడ అయితే ఆపారు. ఎంటర్ చేయడానికి అయితే వెళ్ళారు. ఎంటర్ అయితే చేస్తున్నాము. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇన్ని అవర్స్ ఉండటం ఇదే ఫస్ట్ టైము మా మిన్నుతో. ఇక కావాల్సినవి అయితే తీసుకొచ్చుకున్నాము వారానికి సరిపడగా. ఇవైతే తీసుకొచ్చాను ఫ్రూట్స్.
మిన్ను అయితే ఆడుకుంటున్నాడు. చాలా అలసిపోయాడు మిన్ను. మార్నింగ్ మధ్యాహ్నం వన్కి వెళ్ళి ఇప్పుడు వచ్చాం కదా. ఇక అయితే కొంచెం వాళ్ళ డాడీ ఏదో పెడుతున్నారు, తింటూ ఆడుతున్నాడు మిన్ను అయితే. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నాకు కామెంట్ కూడా చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో ప్లీజ్, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.